దసరా పండుగ భారతీయులందరికీ ఇష్టమైనదే. అందులోనూ తెలుగువారికి ఎంతో ప్రీతి. అలాంటి దసరాని ముందుగానే తీర్చేస్తున్నాడు నేచురల్ స్టార్ నాని. దసరా అల్లుడిగా సందడి చేస్తాడో, దసరాలో వేసే పగటి వేషగాడిలా మాయ చేస్తాడో చూడాలి మరి. ఎప్పటికప్పుడు తనని తాను కొత్తగా స్క్రీన్ పైన ప్రజెంట్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు నాని. ఆ ప్రయత్నాల్లో ఒక్కోసారి అపజయాన్ని మూటగట్టుకున్నా ఒక్కోసారి విజయాన్ని కూడా పొందుతూ ఉంటాడు. అలా ఈసారి దసరా అంటూ కొత్త ప్రయోగం చేస్తున్నాడు. ఇంతకాలం విభిన్న జోనర్స్లో నటించిన నాని ఈసారి దసరా చిత్రంలో అవుట్ అండ్ అవుట్ పక్కా మాస్ క్యారెక్టర్లో కనిపిస్తున్నాడు. టక్ జగదీష్ అంటూ ఓటీటీలోకి వచ్చి షాక్ ఇచ్చాడు. వి అనే సినిమాతోనూ ఓటీటీలో మెరిశాడు. శ్యామ్ సింగరాయ్తో థియేటర్లలోకి వచ్చి హిట్ను కొట్టాడు. అంటే సుందరానికి అంటూ చేసిన ప్రయోగం ఫలించలేదు. ఈసారి దసరా చిత్రంతో మాస్ ప్రేక్షకుల మనసు దోచేయాలని ఉవ్విళ్లూరుతున్నాడు నాని. అసలు దసరా కంటే చాలా ముందుగా దసరా మార్చి 30న వచ్చేస్తోంది. నిర్మాతగా హిట్ 2తో హిట్ కొట్టిన నాని ఫ్రాంచైజీ హిట్ 3లో హీరోగా కనిపించబోతున్నాడు. దానికంటే ముందు దసరాతో మరో హిట్ కొడతాడేమో చూడాలి మరి.